ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి ఇంటర్నెట్ యూజర్స్ అధికంగా ఉన్న దేశం ఏది? ఆప్షన్స్ వచ్చేసి option A America, option B India, option C వచ్చేసి జపాన్, ఆప్షన్ డి వచ్చేసి చైనా. మీకు ఒకవేళ ఆన్సర్ తెలిసినట్టయితే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి option D China. ఇంటర్నెట్ యూజర్స్ అధికంగా ఉన్న దేశం ఏది అని అంటే చైనా. ఆ తర్వాత రెండవ స్థానంలో భారత్ ఉంది. చైనాలో సుమారు 1.11 బిలియన్ ఇంటర్నెట్ వినియోగదారులు ఉన్నారు. ఎంత? 1.11 బిలియన్ ఇంటర్నెట్ వినియోగదారులు ఉన్నారు. భారతదేశంలో 806, ఇండియాలో అయితేనేమో 806 మిలియన్ల మంది ఉన్నారు. భారత్ రెండవ స్థానంలో ఉంది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.